మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో భారీగా యువత చేరిక. నేడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అభిప్రాయపడ్డారు. పలమనేర్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం ఆయన సమక్షంలో వైకాపాకు చెందిన పలువురు యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారిపై పార్టీ కండువాలను వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో నెలకొన్న క్లిష్ట పరిస్థితుల ఆధారంగా అధినేత చంద్రబాబు నాయుడు పొత్తు నిర్ణయం తీసుకున్నారన్నారు. వైసీపీ నిరంకుశ పాలనను తుదముట్టించేందుకు అందరూ కలిసి పోటీ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభంలో నెట్టబడి అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మార్చిందన్నారు. కులంతో సంబంధం లేకుండా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలపై దాడులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగాయని, ఇంత అరాచక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి తన పాలనతో అప్పుల కుంపటిగా మార్చిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా ముందుకు సాగాలంటే విజన్ ఉన్న బాబు నాయకత్వాన్ని అందరూ బలపరచాలని ఆయన కోరారు. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి తమ వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు పేర్కొన్నారు.
ఢిల్లీనా? ఢిల్లీ. ఢిల్లీ. ఢిల్లీ ఎవరు? నువ్వేనా? వినాయకం, నరసింహులు, హర్ష, శివ, శశిధర్, బాబు, గురునాథ్, హరి, మోహన్, కె యుగంధర్, జగన్నాథం, వెంకటేష్, వెంకటేష్, తేజ, యువరాజ్, నూరు.
ఇంకా అప్పుడే ఎవరైనా మర్చిపోయింటే పేర్లు రండి. ఆ పిల్లలు ఎవరు ఉన్నారు ఇంకా వాళ్ళ పేర్లు? ఇంకా అబ్బాయి
బాబు.
శరత్ బాబు.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
అమరన్న నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన!
రామచంద్రరావు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అలాగే మన అమరన్నకి, ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు నేను దాదాపు పలమనేరు పట్టణంలో గాంధీనగర్లో నివాసం ఉంటున్నాము. 10 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి కష్టపడినాము. ప్రతిపక్షంలో ఉన్నా సరే, అధికారంలో ఉన్నా సరే కష్టపడినాము. అక్కడ ఒకసారి అవకాశం ఇస్తామని ఇచ్చి చూసినాము జగన్మోహన్ రెడ్డి గారికి. అక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు, చూసినాము. 5 ఏళ్ళు చూసినాము, అయిపోయింది. ఆయన రాజ్యం అయిపోయింది. ఇంకా ఇంతటితో అయిపోయింది, ఇంకా నెక్స్ట్ రాదు. ఆ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి లేదు. ఉన్న పెన్షన్లు తీసేసినారు, ఉన్న జాగాలు పెరిగేసినారు, కారు ఉంటే ఇల్లు తీసేసినారు, ఇటువంటి రేషన్ కార్డులు కట్ చేసేసారు. ఇలాంటి ప్రభుత్వము ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. యువకులందరూ మా వైపు చాలామంది ఉన్నారు. దాదాపు ఒక 40 మంది యువత ఉన్నారు. ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే భవిష్యత్తులో గ్యారంటీ ఉంటుందని, ఒక జాబ్ అనేది ఉద్యోగ అవకాశం కల్పిస్తారని ఆ యొక్క ప్రోత్సాహంతో, నా యొక్క ప్రోత్సాహంతో, తెలుగుదేశం ఇచ్చిన ఒక ప్రోత్సాహంతో అమరన్న గారి కింద పనిచేయడానికి తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నాము. ఇక్కడ ఎటువంటి ప్రోత్సాహాలతో మేము జాయిన్ కావలేదు. మా యొక్క ఇష్టానుసారంగా ఇక్కడ పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం కోసం కష్టపడి ఫ్యూచర్లో విద్యారంగం ముందుకు వెళ్ళాలి, యువత బాగా ముందుకు రావాలి, వాళ్ళకి మంచి జాబ్ రావాలి. బయట వెళ్ళి బతకడం కన్నా, బెంగళూరులో వెతికి బతకడం కన్నా ఇక్కడే బతికితే చాలా మంచి అవకాశాలు దొరుకుతాయని ఆశిస్తూ జై పవన్ కళ్యాణ్, జై అమరన్న, జై తెలుగుదేశం.
ముఖ్యంగా యువత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా కూడా భ్రష్టు పట్టించడం, నాశనం చేయడం, పూర్తిగా కూడా పెట్టుబడులు లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా పోవడం, ఉన్నటువంటి పెట్టుబడులు తరిమేయడం, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయడం, సాగునీటికి సంబంధించినటువంటి పోలవరాన్ని పూర్తిగా కూడా కోల్డ్ స్టోరేజ్లో వేయడం, అన్ని రకాలుగా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అన్ని మార్గాలను పూర్తిగా మూసివేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల కుంపటిలాగా తయారు చేయడం జరిగింది. అందుకే ప్రత్యేకంగా యువతకు నేను కోరుకునేది, మీరు తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో అటు తెలుగుదేశం, జనసేన సంబంధించినటువంటి ఉమ్మడి కార్యాచరణ ఏదైతే ఈరోజు తీసుకున్నారో, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా కలవడం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మీ భవిష్యత్తుకు, ప్రత్యేకంగా యువకుల యొక్క భవిష్యత్తుకు మేమున్నాం. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి వాడు ఒక అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారే. ఆయన విజనే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుతున్నటువంటి నమ్మకం ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి యువకుడు కూడా చెప్పడం. అందుకే మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, రేపు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో అటు తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వం రావడానికి మీరందరూ కూడా ముందుండి కృషి చేయాలని చెప్పి ముఖ్యంగా యువకులను కోరుకుంటూ, దానికి మొట్టమొదటగా ఈరోజు ఏదైతే మనకు నెల్లిపట్ల గ్రామంలో ముఖ్యంగా మంచి యువకులందరూ కూడా ఈరోజు రావడం నిజంగా కూడా శుభ పరిణామం. మీరందరూ అదే విధంగా ఆ పరిధిలో ఈ నెల్లిపట్ల గ్రామ పంచాయతీ కానీ పరిసర గ్రామ పంచాయతీల్లో కానీ మీరందరూ మీ కుటుంబాలు, మీ పరిసరాల్లో ఉండేటువంటి వాళ్లకు, మీతో కలిసినటువంటి మీ స్నేహితులకు మొత్తం కూడా తెలియజేసి తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే విధంగా మీరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, రేపు ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా తప్పనిసరిగా నా వంతు నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటా. తప్పనిసరిగా మీరు ఎప్పుడు నియోజకవర్గానికి సంబంధించి, గ్రామానికి సంబంధించి, మీకు సంబంధించినటువంటి ఏ సమస్య పైన నేరుగా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. నేను దానికి పూర్తిగా కూడా న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.